హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ కొబ్బరి dosa అండ్ చట్నీ రెసిపీని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక్కొక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా కొబ్బరి dosa వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కొబ్బరి దోశని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు జొన్న అటుకుల్ని వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర జొన్న అటుకులు లేకపోతే కనుక నార్మల్ అటుకుల్ని హాఫ్ బౌలు వేసుకోవచ్చు. నార్మల్ అటుకుల్ని వేసుకున్నట్టయితే అటుకుల్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ బౌలు సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఒక బౌలు పుల్లటి మజ్జిగను కానీ లేదనుకుంటే పుల్లటి పెరుగునైనా వేసుకోవచ్చు. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి బాగా మెత్తగా ఉండాలి. మనం కొబ్బరి వేసాం కదా, పిండి అనేది బరక లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనకి పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. మనకి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా పిండిని కలిపిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు స్పూను వంట సోడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఈ లోపల మనం ఈ కొబ్బరి దోశలోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. హాఫ్ కప్పు పుట్నాల పప్పును వేసుకోవాలి. పుట్నాల పప్పుకు బదులుగా పల్లీల్ని ఫ్రై చేసైనా వేసుకోవచ్చు. ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని వీలైనన్ని వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నిటినీ ఫ్రై చేసుకొని ఈ పోపు దినుసులు మొత్తాన్ని ఈ చట్నీలోకి వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఇన్స్టెంట్గా చట్నీ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం నానబెట్టుకున్నాం కదా పిండిని, ఇది మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి దోశలు వేయటం కోసం స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఒక స్పూను ఆయిల్ని వేసుకొని ఆనియన్తో ఆయిల్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు గరిటెల పిండిని వేసుకొని దోశని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం సెట్ dosa ఏ విధంగా అయితే వేసుకుంటామో అలా వేసుకోవాలి. కొంచెం dosa కాలాక పైన ఆయిల్ని వేసుకోవాలి. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు dosa తిప్పాక ఇంకొక రెండు నిమిషాలు దోశను కాలనిచ్చి పక్కకు తీసేసుకోవాలి.
మనం ఇప్పుడు సెట్ దోశను వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే పిండితో పల్చగా దోశను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ప్యాన్ మీద వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని పిండిని రెండు గరిటెలు వేసుకొని వీలైనంత పల్చగా దోశను వేసుకోవాలి. మనం dosa వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని dosa వేసుకోవాలి. dosa వేసాక మంటని హై ఫ్లేమ్కి టర్న్ చేసుకోవచ్చు. dosa కొంచెం కాలాక ఆయిల్ని వేసుకోవాలి. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. అంతే అండి, మనం ఒకే పిండితో సెట్ dosa అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా పల్చగా అయినా దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఒక్కొక్కసారి ఏం చేయాలో తోచినప్పుడు ఇలా కొబ్బరితో దోశను వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఇలా రెడీ అయిపోయిన దోశల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాల dosa రెసిపీస్ని పోస్ట్ చేశానండి. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.